చెరువు దగ్గరికి అయితే చెరువు కాలువ తీసడానికి, పంట పొలాలు తీసడానికి అయితే వచ్చినాం. సక్సెస్ఫుల్గా కాలువ తీసి అయితే కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఒక పది మంది దాకా వచ్చినాం ఫ్రెండ్స్. ఇది కాలువ చూడండి, చెరువు కాలువ, మా పెద్ద చెరువు కాలువ ఇది. దీని ద్వారా వాటర్ మా చేనులకైతే వస్తాయి. వాటర్ అయితే ప్రెషర్ చూడండి ఎంత రంగు వస్తుందో. అందరం అయితే ఈ కాలువ తీయడానికి అయితే వచ్చినాం. ఇగో చూడండి కాలువ ఉందో. ఇంగో ఇది చెరువు కట్ట, పెద్ద చెరువు అంటారు ఇది. దీని పక్కన ఉంటే తుమ్ములకెళ్ళి వస్తాయి. ఈ ఇళ్ళకెళ్ళి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నడుచుడు కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఇటు ఎక్కుతా ఫ్రెండ్స్. కాలువలోకి వెళ్ళి నడుచుడు కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అందరికీ సండే స్పెషల్ అంటారు, మరి మంచి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తింటారు కావచ్చు. నేనైతే ఈ ఈ చెరువు కాలువ వేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మేము అందరం అయితే మా వాళ్ళందరం ఒక పది మంది దాకా వచ్చినాం రైతులం. వచ్చి కాలువ తీసినాం. కాలువ తీసి వాటర్ చూడండి ఫ్లో ఎట్లా ఉందో. ఇంకా అఫీషియల్గా తూమైతే తీయలే, కొన్ని లీక్ వాటర్ వస్తున్నాయి. మా చెరువు అఫీషియల్గా మా సర్పంచ్ గారి చేతుల మీదుగా తూము అయితే ఓపెనింగ్ అయితే ఉంటుంది. ఇంకా దానికి టైం పడుతుంది. ప్రస్తుతానికైతే వాటర్ అయితే లీకేజ్ అవుతుంది, తూము లీకేజ్కి వస్తున్న వాటర్ అయితే నార్మల్గా మనం ప్రెషర్ అయితే బాగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వస్తున్నాయి వాటర్. ఫ్రెండ్స్ మేము అందరం అయితే మార్నింగ్ టెన్కి వచ్చినాం. దాదాపు ఒక త్రీ అవర్స్ పట్టింది. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉన్న కాలువ మెయిన్ ప్రెషర్ ఇది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ ఇయర్ మా సర్పంచ్ గారిని అయితే అడిగి అక్కని చెల్లి ఈ దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల మీటర్లు ఉన్న దీని అయితే సీసీ అంటే సిమెంట్తోనైతే మనకు కాలువను వేయమని అడగడానికి అయితే సిద్ధంగా ఉన్నాం, అడగాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. ఓకే ఓకే వస్తున్నాం. మేబీ మా సర్పంచ్ గారు కూడా సానుకూలంగా పాలకవర్గం సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. దీని ద్వారా ఏంటంటే పంట పొలాలకు ఎక్కువ కాలువ అనేది ఇబ్బంది చేస్తుంది కాబట్టి ఇంత మందం అయితే ఖచ్చితంగా సీసీ అయితే వేయాలి, సిమెంట్తో ఒక కాలువ నిర్మాణం అయితే చేయాలి ఫ్రెండ్స్.
మేమైతే మందమైతే వచ్చాం, దాదాపు ఎయిట్ మెంబర్స్ దాకా వచ్చాం. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా సుత తీయాల్సి ఉంటుంది, దాని టైం పడుతుంది. దానికి ఇంకొక దాదాపు రేపు లేదా ఎల్లుండి అయితే మా పొలం దాకా వచ్చేదాకా శుద్ధి చేయాలి.
ఈ బాటిల్ అదొక ఎప్పుడు తీద్దాం అయ్యా?
అది తీద్దాం రేపు అవుతుందా మరి ఎల్లుండి అది తీయాలి. అది
కొంచెం లేదు, అదైతే బాగుంది.
అది ఒకటి గడ్డి మందు కొట్టా లేకుంటే రేపు తీసేద్దాం దాన్ని.
గడ్డి మందు కొట్టినాక వస్తుంది, మనిషికి వంద రూపాయలు అయితే వేసుకునేది.
ఫ్రెండ్స్ మనమైతే కాలువ సక్సెస్ఫుల్గా ఇక్కడ మొదలు పెట్టినాం. దాదాపు ఇక్కడికి టూ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే ఖచ్చితంగా ఏమంటారు సీసీ అయితే వేయాలి. ఇక్కడ వరకు వేయాలి, దాదాపు ఇక్కడ వరకు వేస్తే మనకు పూర్తిగా ఏమంటారు ఓ ఫ్రెండ్స్ ఇక్కడ వరకు మనకు దాదాపు సీసీ అయితే అవసరం ఉంటుంది. ఇందులోకి వెళ్ళి వేసుకొస్తే ఇగో ప్రజెంట్ ఇక్కడ వరకు దాదాపు ఈ మూల వరకు కూడా సీసీ వేసుకొస్తే రైతులకు చాలా ఇబ్బంది ఉంటుంది. వాటర్ కాలువ అంటే ఎక్కువ.
అలా మగోళ్ళను అలా చాపు చేయమని అది చేయాలి అయితే అది ఎప్పుడు అంటారు మరి.
ఓకే ఫ్రెండ్స్
అది ఆడదాకా కాకరమన్న బయలుదేర ఇస్తాను సప్లస్ ఇస్తాయి.
తీద్దాం బాబాయ్ అది. ఫ్రెండ్స్ ఇది మాకు మెయిన్ కాలువ. ఇక్కడ వరకు సీసీ అయితే వేస్తే మాత్రం వాటర్ అయితే క్లియర్గా వచ్చే అవకాశం ఉంటుంది మనకి. ఎందుకంటే నీట్గా వాటర్ సోర్స్ ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దాదాపు సీసీ అనేది మనకి ఈ ట్రాన్స్ఫర్ వరకు కంప్లీట్గా సీసీ నిర్మాణం చేపడితే హండ్రెడ్ పర్సెంట్ మాకు రైతులకైతే మేలు అవుతుంది. మా పాలక మండలికి చెప్పాలి ఈ విషయాన్ని. దాదాపు సమ్మర్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి రైతులందరూ ఎవరి పొలం మందం అలా తీసుకుంటే నేరుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. మా రైతులందరం కలిసి పాలక వర్గానికి అయితే వినతి పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మరి ఎట్లా చేస్తారో కానీ మాకైతే ఇది కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే రైతులందరూ ఫ్రెండ్స్ నార్మల్ అయితే అందరూ పోసి పెట్టారు. మనకైతే నీళ్ళు అయితే రావడం జరుగుతున్నాయి. ఈ నార్మల్కి అయితే పెట్టారు. ఇక్కడ ఒక్కొక్కటి వాళ్ళ మాడికాళ్ళు. ఇంకా ఇదాకైతే కాలువ అయితే క్లియర్గా ఉంది. ఇటు కింద నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇదైతే క్లియర్గా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ అటు ముందు నుంచి తీసుకురావాలి ఖచ్చితంగా.
అయ్యో ఇది అక్కడి దాకా స్టాప్ చేసినా నేనే
ప్రస్తుతానికైతే నీళ్ళు అయితే మనకి ఈజీగా వెళ్తాయి. ఇది మా బాబాయ్ వాళ్ళది, ఎవరిదాకా మేము కాలువ తీసినాం వాళ్ళదైతే.
ఆపేసిన ఆడదాకా
నారైతే ఫ్రెండ్స్ కొంచెం ఏంటంటే చలికైతే నారు పెరగట్లేదు, కొంచెం యూరియా చల్లినట్టున్నాడు.
ఆడదాకా
నారైతే మంచిగానే ఉంది. ఇది నార్మల్, ఇది పల్సానే ఉంది. ఇది దాదాపు సరిపోతా లేదో తెలియదు కానీ నారైతే బాగా వేసుకుంటే సరిపోతుంది.
ఆడ మన దాకా ఉన్నది ఇక.
ఇది ఫ్రెండ్స్ నేను ఇప్పటి వరకు మా చెరువు
బాబా అన్నా బాయ్.
చెరువు కాలువకు సంబంధించి ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అది ఒకసారి ఇక్కడ చూద్దాం, ఆ నీళ్ళే మనకు నీళ్ళు వస్తాయా లేదా చూసి పట్టుకోదాం. నువ్వు బండి పట్టుకొని వస్తావా?
నువ్వు ఇట్లా వస్తావా?
గాంచలేదు చెప్పులు తీసి బండి ముందర వారి.
ఆ? ఇప్పుడు మనం చూసి ఏం చేస్తాం? రేపు మళ్ళీ ఒకసారి వచ్చి తీసే తీయాలని అదే రోజు పార పట్టుకొస్తే.
ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి పంట పొలాలు అయితే. నారైతే ఎదిగింది. ఈ నాటు దాదాపు ఈ వన్ వీక్లో వేస్తారు కావచ్చు బాబాయ్. దాదాపు అయితే ఈసారి అయితే నారులు చలి ఎక్కువ ఉండడం వల్ల అయితే ఈ సంవత్సరం చలి ఎక్కువనే ఉంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువనే పడ్డాయి. ఇది ఫ్రెండ్స్ మా బండిది.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పటివరకు అయితే మీకు చూపించిన మా చెరువు. మా ఇంటికి వెళ్తున్నాం. రైట్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.